పరిశుద్ధమైన దేవ, సర్వశక్తివంతుడా, నీకే వేలాది వేల స్తోత్రములు. పరలోకపు తండ్రివి మా తండ్రి, నీ సన్నిధికి నీ ఎదురికి మేము వస్తూ ఉన్నాం ప్రభా. మా తండ్రి, మా హృదయాలలో సమాధానం కావాలని, శాంతి కావాలని కోరికతో వస్తున్నాము. అవును తండ్రి, ఈ పగలంతా కూడా మేము ఎన్నెన్ని ఇబ్బందులు పడ్డామో, ఎన్నెన్ని సమస్యలు ఎదుర్కొన్నామో, ఎన్నెన్ని కఠిన పరిస్థితులు ఎదుర్కొన్నామో వాటన్నిటిని బట్టి తండ్రి అవన్నీ కూడా చేసి, అవన్నీ కూడా ఎదుర్కొని వాటన్నిటిలోంచి బయటికి వచ్చాము. అయితే ప్రభా, ఈ రాత్రి కాలంలో మరి అవన్నీ కూడా మర్చిపోయి కంప్లీట్గా నీ సన్నిధిలో ఒక శాంతితో సమాధానంతో నిద్రించాలనే కోరికతో నీ దగ్గరికి వచ్చాం ప్రభా. అవును తండ్రి, ఈ దినమంతా మీరు కాపాడినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మేము ఎక్కడెక్కడ తిరిగినా, ఎక్కడెక్కడ ప్రయాణించినా ప్రభా, ఏ ఏ పనుల నిమిత్తం మేము తిరుగుతూ ఉన్నా కూడా తండ్రి, మీరు మమ్మల్ని ఎంతగానో క్షేమంగా కాపాడారు. పిల్లలు తండ్రి స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి ఎంతో క్షేమంగా తిరిగి రావడానికి మీరు కృపనిచ్చారు. నాయనా, నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ దినమంతా మీరు మాకు తోడైన విధానాన్ని బట్టి మరొక మారి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, ఈ దినం మేము తప్పిదాలు చేసిన తప్పిదాలను దయతో క్షమించండి. ఇతరులు మేడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ రాత్రి మా యొక్క హృదయములలో ఉన్న ప్రతి తలంపును, ప్రతి భారాన్ని, ప్రతి భయాన్ని, ప్రతిదీ కూడా నీ చేతులలో, నీ దయగల హస్తముల నీ చేతిలో, నీ ప్రేమ గల హస్తాలలో పెడుతూ ఉన్నాం ప్రభా. అవును తండ్రి, నీ యొక్క సన్నిధితో మమ్మలను కప్పండి. మా ఇంటిని, మా కుటుంబాన్ని మొత్తంను కూడా తండ్రి నీ యొక్క నీ యొక్క కాపుదలలో భద్రంగా కాపాడుతూ తండ్రి నీ యొక్క దైవికమైన క్షేమము, రక్షణ మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఈ రాత్రి సమయంలో నాయన మేము ఈ దినమంతా చేసిన పనులను బట్టి కూడా నీకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, ఈ దినం నాయన మీరు మాకు ఇచ్చినటువంటి ఎంతో చక్కటి జ్ఞానమును బట్టి, మాకు ఇచ్చిన ఓపిక సహనాన్ని బట్టి, మాకు ఇచ్చినటువంటి తలంపులను బట్టి, మా పనిలో ఉత్తమమైన ప్రతిభను చూపించడానికి మీరు ఇచ్చిన గొప్ప కృపను బట్టి కూడా మీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, సర్వోన్నతుడవు తండ్రి, మా తండ్రి, మరి రేపటి దినాన మేమేం చేయాలని అవన్నీ కూడా మేము ఆల్రెడీ సిద్ధపరచుకున్నాము. మేము మా మేము ఒక ప్రణాళిక వేసుకున్నాము. అవన్నీ కూడా ఎంతో చక్కగా నీకు మహిమకరంగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మరి పిల్లలు కొంతమంది స్కూళ్ళకు వెళ్తున్నారు, వారందరూ ఎగ్జామ్స్ అయిపోయినా అన్నట్లుగా కొంతమంది ఉన్నారు, మరి కొంతమంది ఇంకా స్కూళ్ళకు కాలేజెస్కి వెళ్తున్నారు. ఏది ఏమైనా తండ్రి, మీరు వారికి ఇచ్చినటువంటి క్షేమమును, భద్రతను బట్టి మీకు వందనాలు. సెలవుల్లో ఉన్నట్లయితే పిల్లలందరినీ కూడా మీ క్షేమంలో, భద్రతలో కాపాడమని వేడుకొంచున్నాం. కుటుంబంలో ఎంతో సంతోషం ఇచ్చి, సమాధానం ఇచ్చి మమ్మల్ని ఎంతో చక్కగా కాపాడుతున్నందుకు నీకు వందనాలు. ఈ దినము నాయన మీరు ఒక మంచి వాక్యము మాకు ఇస్తున్నారు. కీర్తనల గ్రంథము నూట ఏడవ కీర్తన ప్రకారము తండ్రి తొమ్మిదవ వచనంలో ఆ ఏలైనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు అని రాయబడింది. అవును ప్రభా, మరి ఇశ్రాయేలీలు ఎడారి త్రోవను తిరుగులాడుచుండగా తండ్రి వారికి ఉన్నటువంటి కష్టములన్నిట్లో నుంచి మీరు వారిని కాపాడారు. అవును, కష్టకాలం మందు వారిని మొరపెట్టినప్పుడు వారి ఆపదలో నుండి వారిని విడిపించావు. చక్కని నివాసపురము చేరునట్లుగా చక్కని త్రోవలో వాళ్ళని నడిపించావు తండ్రి. మా తండ్రి, వారి పట్ల నువ్వు చేసిన ఆశ్చర్యకార్యములను బట్టి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు మరి కీర్తనకారులు చెల్లిస్తున్నారు. మేము కూడా చెల్లిస్తున్నాం. ఎందుకంటే మరి వారికి చేసినట్లే మీరు మాకు కూడా చేస్తారు కదా. వారు ఎంతో ఆకలిగా ఉన్నప్పుడు వారిని తృప్తిపరిచారు, వారికి మంచి ఆహారం ఇచ్చారు, వారు మాంసం అడిగితే వారికి మాంసం కూడా ఇచ్చారు. ఇన్ని రకాలుగా తండ్రి వాళ్ళను కాపాడిన దేవా, ఆశగల ప్రాణమును తృప్తిపరిచిన దేవా నీకు వందనాలు. ఆకలిగొన్న వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్న దేవా నీకు వందనములు. మరి మాలో కూడా ఎంతమంది దేని గురించి ఆశపడి ఉన్నారో, ఒక ఇంటి గురించా, సొంత ఇంటి గురించా, ఆరోగ్యం గురించా, వివాహం గురించా, సంతానం గురించా, ఉద్యోగం గురించా, దేని గురించి అయితే వారు ఆశపడుతూ ఉన్నారు తండ్రి, దానిని వారిని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి అవసరతను తీర్చమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది ప్రభా ఉద్యోగ జీవితంలో ఎన్నో కష్టాలు పడుతున్నారు. వాటన్నిటి నుంచి రక్షణ కొరకు వాటన్నిటిని తప్పించి మీరు కాపాడాలని కోరుతూ ఉండగా వారిని కూడా మీరు దర్శించి వారికి తప్పకుండా సహాయం అనుగ్రహించండి నాయన. మా ప్రభా తండ్రి, ఆకలిగా ఉన్న వారికి ఏ విషయంలో ఆకలిగా ఉన్నారో ఆత్మీయమైనటువంటి సంగతుల గురించి, నీ పరిశుద్ధ ఆత్మను గురించి ఎంతగా మరి అడుగుతున్నారో ప్రభా, అలాంటి వారి ప్రాణమును మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాము. దాహం కోరినటువంటి వారు ఆశ ఆత్మల గురించి, ఆత్మల ఆత్మీయమైనటువంటి కారణాల గురించి ఎవరెవరైతే ప్రభా ఆశపడుతూ ఉన్నారో వారి ప్రాణమును తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఎంతోమంది అనేక సమస్యలతో పోరాడుతూ ఉన్నారు కదా మా తండ్రి, ఆ పోరాటాల నుంచి తప్పకుండా విముక్తి అనుగ్రహించి వారికి తప్పకుండా వారు కోరుకున్నవి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి తండ్రి. ప్రభా, కృంగుదలకు ఎవరు కూడా గురి కాకుండా కాపాడండి. వివాహ సంబంధంలో కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను మీరు దర్శించండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దర్శించండి ప్రభా. వారిని వారికి అందరికీ కూడా తప్పకుండా ఒక మంచి వార్త వినిపిస్తామని అందరూ కూడా ఎదురు చూస్తుండగా తగిన కాలంలో మీరు ప్రతి ఒక్కరికి ఒక మంచి వార్తను వినిపిస్తారు. మేము నమ్ముతున్నాం, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి ప్రభా. ఎంతోమంది ఈ దినం కన్సీవ్ అయిన వార్త విని ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. మా ప్రభా, వారికి మీ యొక్క కాపుదల అనుగ్రహించండి. ఆది నుంచి అంతం వరకు ప్రసవ పర్యంతము తండ్రి బిడ్డను, గర్భస్థ శిశువును ఆరోగ్యకరంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ప్రతి బిడ్డ కూడా మరి మంచి ఆరోగ్యంతో మరి ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈరోజు ఎవరెవరైతే ఉద్యోగాలు పొందుకున్నారో, వివాహంలో కుదిరిన న్యూస్ విన్నారో వారిని బట్టి కూడా నీకు వందనములు తండ్రి. ప్రతి ఒక్కరూ కృతజ్ఞత కలిగి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి సహాయం చేయండి. కుటుంబంలో ఇచ్చిన శాంతిని బట్టి, సమాధానమును బట్టి వందనాలు. ఏ ఇంట్లో అయితే శాంతి సమాధానం లేవో వారికి తప్పకుండా సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి ఎవరైతే తండ్రి నీ సన్నిధిలో అడుగుతున్నారో శాంతి కొరకు, సమాధానం కొరకు, వారి ఇంట్లో మీరు ఉండండి ప్రభా. మరి నీ పరిశుద్ధాత్మ చేత వారిని నింపండి, ఆ ఇంట్లో సమాధానం అనుగ్రహించండి. వృద్ధులను దీవించండి, వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. చిన్నారులను దీవించి వారు నీ మార్గంలో పెరుగునట్లుగా ప్రతి ఒక్కరికి మరి మంచి జ్ఞానం ఇచ్చి చక్కగా పెంచుటకు సహాయం చేయండి ప్రభానైనా. చిన్న బిడ్డలందరినీ కూడా నీ దయందును మనుషుల దయను వర్ధిల్లజేయమని, చక్కగా చదువుకున్నట్లుగా మంచి అలవాట్లు నేర్చుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ముఖ్యంగా ఈ దినము అకస్మాత్తుగా అనారోగ్యానికి గురైన వారిని మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన వారిని దయ ఉంచి ప్రభా వారిని సహాయం వారికి సహాయం చేసి త్వరగా ట్రీట్మెంట్ లభించి వారు త్వరగా బయటికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్పిటల్స్లో ఉన్న వాళ్ళందరిని బట్టి నేను ప్రార్థిస్తున్నాము. ఎంతో మంది ప్రభా నీ యొక్క దయ కొరకు ఎదురు చూస్తున్నారు ప్రభా. నువ్వు వారిని ముడతావని, స్వస్థపరుస్తావని ప్రభానైనా. మరి ఎంతో క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్న వారు ఉన్నారు, ఎంతో కష్టపడుతూ ఐసీయూలో ఉంటున్నటువంటి వారు ఉన్నారు, వెంటిలేటర్ పై ఉన్న వారు ఉన్నారు తండ్రి. ప్రభా కృపతో వారిని దర్శించి వారిని తాకి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. లంగ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళను, heart problems, kidney problems, liver problems, cancer వ్యాధులు, వీటన్నిటి నుంచి ప్రభా ఎంతమంది అయితే సఫర్ అవుతున్నారో ప్రభా వాటన్నిటి నుంచి విడుదల కలుగునుగాక. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ఇంకా ఎంతమంది ఎన్ని రకాల వ్యాధులతో ఉన్నారో ప్రభా వారందరినీ కూడా దయచేసి స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యంతో వారి ఇంటికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. రాత్రి డ్యూటీలు చేస్తున్న డాక్టర్లను, నర్సులను, మరి ఇతర సిబ్బందిని దీవించి వారికి అందరికీ కూడా మంచి ఓపికను, సహనమును అనుగ్రహించి నాయన రాత్రి అంతా వారిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, అన్యాయానికి గురైన వారిని, అక్రమాలకు గురైన వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాము. వారికి ఉన్న కష్టంలోనైనా వారికి కావలసిన సహాయం అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఒక్కరి పక్షంగా మీరు వ్యాజ్యమాడు దేవుడు అంటున్నారు నాయన, కృపతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవానికి స్తోత్రము, స్తోత్రము తండ్రి. ఈ రాత్రి కాలంలో ఎవరైతే కష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో ఉన్నటువంటి వారు ఉన్నారు. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, అనాథలైన వృద్ధులు, చిన్నారులు, వీరందరినీ కూడా కాపాడమని వేడుకొంచున్నాము. కృంగుదలలో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. ముఖ్యంగా బిజినెస్లో లాస్ వచ్చిందని ఎంతమంది కృంగి ఉన్నారో వాళ్ళని లేవనెత్తి వారికి తగిన సహాయం చేయండి. అప్పుల సమస్యలు బాధపడుతున్న వారికి తండ్రి ఆ అప్పుల నుంచి యేసునామములో విడుదల కలగజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ప్రతి విషయంలో మీ యొక్క నడుపుదల దయచేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే మరి ఈ రాత్రి కాలంలో ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. మా తండ్రి, ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ వారికి కలగకుండా కాపాడండి ప్రభా. మరి సైనికులను కూడా దీవించండి. రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి వారు అనేకులు తండ్రి మరి రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తుంటుండగా వాళ్ళని మీరు అప్రమత్తంగా ఉంచమని ప్రార్థిస్తున్నాము. రక్షణ లేకుండా ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళని దయచేసి దర్శించండి నాయన. వారి హృదయాలను తాకండి, వారి మనోనేత్రాలను తెరవమని ప్రార్థిస్తున్నాము. తప్పనిసరిగా వారందరూ కూడా మార్పు పొందినట్లుగా ప్రభా నీ బిడ్డలుగా మారునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, ఈ రాత్రికాలము ఎవరైతే నిద్రలేమితో బాధపడుతున్న వారు ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, నీవు కృపగలిగిన దేవుడు. ప్రతి ఒక్కరిని మీరు దర్శించి వారిలో శాంతిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వారి హృదయాలలో ఎలాంటి కోపము కానీ ద్వేషం కానీ లేకుండా చేయండి ప్రభా. మరి ఉద్యోగ రీత్యా కానీ మరి ఇంకే పరిస్థితుల రీత్యా అయినా వారికి ఉన్నటువంటి ఆ వేదన, ఆ బాధ, ఆవేదన, కృంగుదల వీటన్నిటిలో నుంచి నాయన తప్పించండి. ఆ ప్రెషర్స్ నుంచి తప్పించి నాయన వారికి అందరికీ కూడా ప్రశాంతమైన నిద్ర అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా వారు నీ వాక్యమును ధ్యానించి నీ పైన ఆధారపడుతూ పడకలపై పరుండినప్పుడు నీ వాక్యంను నిన్ను ధ్యానించుకుంటూ పడుకునేలాగా సహాయం చేయండి. మంచి నిద్రతో వారిని దీవించమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి తండ్రి మేము నిద్రిస్తుండగా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. మాలో ఉన్నటువంటి యాంగ్జైటీ అంతా కూడా తొలగించండి. మా ఆత్మలను మీరు ప్రశాంతపరచమని, నెమ్మదిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మేము నిద్రిస్తున్నప్పుడు మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. దేవా, మీ దూతలు మమ్మల్ని కాపాడుతూ ఉండగా నీకు వందనములు. మా తండ్రి ప్రభా, నీ యొక్క ఆత్మ మమ్మల్ని కాపాడుతూ ఉన్నందుకు, మమ్మల్ని చూస్తున్నందుకు తండ్రి, కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడుతున్నందుకు మేము ఎంతగానో నిన్ను స్తుతిస్తూ ఉన్నాము తండ్రి. నిద్రిస్తుండగా మా పైన మీ కంచె వేసినారు, నీకు వందనాలు. మా తండ్రి దేవా, ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా, దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కూడా భయం లేకుండా కాపాడండి. మంచి నిద్రను, రెస్టును అనుగ్రహించండి. మాకు ఆశ్రయంగా ఉన్న దేవా, నీకే స్తోత్రములు. నీవే మా కోట, మా కొండ ప్రభా, నీవే మాకు దాగుకొను చక్కటి నీడగా ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటూ చక్కటి విశ్రాంతిని పొందుకొని మేము ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడు నైనా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.